దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయ క్రోధః స్థితధీర్మునిరుచ్యతే. అర్థం: దుఃఖాలలో మనసు కలవరపడనివాడు, సుఖము కలిగినప్పుడు ఉప్పొంగనివాడు, రాగం, భయం, కోపం విడిచినవాడు, అలా స్థితప్రజ్ఞుడైన వ్యక్తి మునిగా చెప్పబడతాడు. దుఃఖాలలో మనసు కలవరపడనివాడు అనగా జీవితంలో ఎవరికీ దుఃఖాలు తప్పవు. ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, కుటుంబ కష్టాలు మొదలైనవి. కానీ దుఃఖం వచ్చిన వెంటనే మనసు పాడైపోకుండా ఇది తాత్కాలికం లేదా మన చేతిలో లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు అని గుర్తించగలిగితే మనసు బలంగా ఉంటుంది. సుఖం కలిగినప్పుడు ఉప్పొంగనివాడు అనగా కొన్ని విజయాలు, సుఖాలు, ధనం వచ్చినప్పుడు మనసు ఎక్కువ ఆశపడుతుంది. కానీ సుఖం మీద ఆధారపడకుండా ఇది కూడా వచ్చిపోతుంది అని గుర్తిస్తే మనం సమతుల్యంగా ఉంటాం. రాగం, భయం, కోపం విడిచి ఉండటం. రాగం: ఎవరి మీదైనా అధిక మమకారం ఉంటే అది దూరమైతే బాధ కలిగిస్తుంది. భయం: కోల్పోతామనే భయం వల్ల మనశ్శాంతి పోతుంది. కోపం: అనుకున్నట్లు జరగకపోతే మనం ప్రతిస్పందించే విధానం. ఈ రాగం, భయం, కోపం తగ్గించుకోవడం వల్ల మనసు శాంతంగా ఉంటుంది. నిజ జీవితంలో ఉదాహరణలు: జాబ్ ఇంటర్వ్యూ తీసుకుంటే ఫలితం మనకు అనుకూలంగా రాకపోయినా నిరాశతో కుంగిపోక ఇంకా అవకాశాలు వస్తాయి అని మనసును నిలుపుకోవడం. తగాదాల విషయంలో కోపంతో మెలగకుండా శాంతంగా ఆలోచించి పరిష్కారం చూపడం. విజయం విషయంలో విజయం వచ్చినప్పుడు గర్వం లేకుండా మర్యాదగా ఉండటం. ఇవి పాటించడం వల్ల మనకు ఉపయోగం: ఒత్తిడి తగ్గుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ శ్లోకం సారాంశం: ఏ పరిస్థితుల్లోనైనా మనసు స్థిరంగా ఉంచగలిగితే అదే గీతలో చెప్పిన స్థితప్రజ్ఞతత్వం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయ క్రోధః స్థితధీర్మునిరుచ్యతే.